కావ్య సృష్టి. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు అన్ని రంగాల్లోనూ తన రాజ్యంని బాగానే మెరుగుపరుస్తూ బాగానే పరిపాలిస్తూ ఉండేవాడు. ఇంకా అతనికి వైజ్ఞానం, విజ్ఞానం, ఖగోళ శాస్త్రం వీటన్నిటి గురించి కూడా బాగా తెలుసుకోవాలి, వీటన్నిటిలో కూడా మన రాజ్యాన్ని ముందుకు నడిపించాలి అని అనిపించేది. ఇంకా కొంతమంది శాస్త్రజ్ఞానులని కూడా తన సభలో పెట్టుకుంటాడు. ఎంతోమంది శాస్త్రజ్ఞులని, కావ్య రచన వాళ్ళని, కావ్యకార అందరినీ పెట్టుకుంటారు. ఇంకా వాళ్ళందరితోని ఆ రాజు తన రాజ్యాన్ని బాగా నడిపిస్తూ ఉండేవాడు. ఇంకా ఇలా ఒకరోజు శాస్త్రజ్ఞులు వాళ్ళు చేసిన పరిశోధకాలన్నీ రాజుకు చూపించి అవి ఎంతో బాగా వృద్ధి చెందాయని, రాజు వృద్ధి చెందినందుకు సభలో అందరి ముందు ఆ శాస్త్రజ్ఞులని మెచ్చుకుంటారు. ఇంకా అలా శాస్త్రజ్ఞులు కూడా చాలా ఆనందిస్తారు. ఇంకా అక్కడున్న కవులు కూడా మీ పరిశోధక సఫలమైందని ఒక కావ్యంని కూడా రచించి అప్పటిదప్పుడే చెప్తారు. ఇంకా ఆ కావ్యం కూడా రాజుకి ఎంతో బాగా నచ్చింది. ఇంకా రాజుని కూడా మెచ్చుకుంటూ ఒక కవిత్వం కూడా చెప్తారు కవులు. ఇంకా అవన్నీ విన్న రాజుకి ఒక ఆలోచన వచ్చింది. అవును, ఇప్పుడు శాస్త్రజ్ఞానులకి పరిశోధనకులకి అందరూ కలిసి ఎంతో కొంత శ్రమిస్తారు కదా, అలానే ఇప్పుడు కవులు శాస్త్రజ్ఞానులు అందరూ కలిసి ఒక కవిత్వం రాస్తే ఎలా ఉంటుంది అని రాజుకి ఒక ఆలోచన వచ్చింది. ఇంకా ఆలోచన వచ్చిందే తథ్యం సభలో అందరి ముందు చెప్తారు. శాస్త్రజ్ఞానులు కవులు అందరూ కలిసి ఒక మంచి కవిత్వం రాయండి, ఒక మంచి కావ్యం రాయండి నా మీద అని రాజు చెప్తాడు. ఇంకా మంత్రి ఏదో చెప్పబోతుంటేనే రాజు సభ పూర్తయింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇలా నెల రోజులు గడిచిపోతాయి. నెల రోజుల తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక కావ్యంని రచిస్తారు. ఇంకా కావ్యంని రాజు ముందు చెప్తుంటారు. రాజు ఎంతో ఆశలతో ఆ కావ్యం ఎంత బాగుంటుందో అని వినాలని అనుకుంటారు. కానీ ఆ కావ్యంలో ఏది సరిగ్గా ఉండదు. హాస్యం దగ్గర బాధ ఉంటుంది, బాధ దగ్గర హాస్యం ఉంటుంది. నవరసాలలో ఏ రసం సరిగ్గా లేదు ఆ కావ్యంలో. రాజుకి చిరాకు వచ్చింది. ఇంకా ఆపండి ఆపండి అని మెల్లగా ఆపేస్తాడు రాజు. ఇంకా రాజు ముఖంలో ఆనందం కూడా లేదు. ఇంకా సభ పూర్తయింది అని చెప్పి ఆ కావ్యం విన్నాక రాజు తన ఉద్యానవనంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా రాజు వెళ్ళగానే మంత్రి కూడా రాజు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారితో చెప్పబోతుంటే రాజు ఇలా అంటాడు, మంత్రివర్య, ఎందుకు ఇలా జరిగింటది? మన శాస్త్రజ్ఞులు ఎంతో గొప్ప శాస్త్ర పరిజ్ఞానం ఉంది వాళ్ళకి. ఇంకా మన కావ్య రచనల వాళ్ళు, మన కవులు వాళ్ళు కూడా ఎంతో బాగా కావ్యాలని రచిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కానీ అందరూ కలిసి చేసిన కావ్యం ఏంటి ఇలా అయిపోయింది, ఏదో అతుకుల బొంతలాగా ఎందుకు ఇలా అయిందంటారు, మీ ఉద్దేశం ఏమిటి అని రాజు మంత్రిని అడుగుతాడు. అప్పుడు మంత్రి ఇలా చెప్తాడు, చూడండి మహారాజా, మీరు ఆ రోజే ఇలా కావ్యంని రచించండి అని చెప్పిన రోజే నేను మీకు ఒకటి చెప్దాం అనుకున్నాను. కానీ మీరు సభని పూర్తి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా ఒక కావ్యం అనేది ఆ కవి యొక్క మనసులోంచి, ఆ కవి యొక్క కవిత్వం శక్తి నుంచి పుడుతుంది. అంతేకాని ఇలా అందరూ కలిసి చేస్తే ఇలానే ఉంటుంది. అదే ఇప్పుడు ఖగోళ శాస్త్రం అనుకోండి, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏదో ఒక రోజు అయితే తెలుస్తుంది. కానీ కావ్యం అనేది ఆ కవి మాత్రమే రచించగలడు. ఆ కవి పోతే ఇంకా వేరే కవితోని ఆ మధ్యలో ఉన్న కావ్యంని మనం పూర్తి చేయలేము. ఎందుకంటే ఆ కవి తన శక్తితోనే ఒక కావ్యంని మంచిగా పూర్తి చేయగలుగుతాడు. అదే శాస్త్రాలు, విజ్ఞానాలు ఇవి ఎప్పుడో అప్పుడు ఎవరో ఒకరు, ఒకరు కాకపోతే ఒకరైనా భవిష్యత్తులో చెప్తూనే ఉంటారు, మనకు తెలియజేస్తూనే ఉంటారు. కాబట్టి ఇలా అందరూ కలిసి చేస్తే ఇలానే అవుతుంది మహారాజా. ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి. అలా కాకుండా ఎవరి దాంట్లో వాళ్ళు వేలు పెట్టి ఇలా చేస్తే ఇలానే అవుతుంది మహారాజా అని మంత్రి చెప్తాడు. ఇంకా రాజుకి అప్పటి నుంచి అనిపిస్తుంది, అవును ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి, అందరినీ కలిపేసి చేస్తే అది చివరికి వృధాగా పోతుంది అని. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి. ఒకరు చేయాల్సిన పని ఇంకొకరు చేయాలి అనుకుంటే చాలా వరకు అది విఫలమే అవుతుంది. కాబట్టి మీకు ఏ పని నచ్చుతుందో, మీరు ఏ పనిలో మంచిగా చేస్తారో ఆ పనినే బాగా ప్రయత్నించి మంచిగా దానిలో సఫలం అవ్వండి. అంతేగాని వేరే వాళ్ళ పనిలో తలదూర్చాలని మాత్రం అనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.